ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గ్రేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా ఇలా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్తు కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంబంధించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ नमः शिवाय ॐ नमो नारायणाय कर्म नरदृष्टिनिवारणतुलाभारकालभैरवायै नारा नमो नमः ॐ शुक्र अरिस्ते तु सम्प्राप्ते शुक्रपूजाञ्च कारयेत् शुक्रध्यानं प्रवक्ष्यामि कलत्रतदोषपीडोप उपशान्तये ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మణుల అందరి పైనను సనాతన ధర్మ సంరక్షకుల పైనను వీక్షకుల అందరికీ కూడా శుక్ర యొక్క ఆశీస్సులను కోరుకుందాం శుక్ర భగవానుడు కర్కాటక రాశిలో ఏడవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు సంచారం చేయడం జరుగుతుంది ఏడాది తర్వాత శుక్రభగవానుడు రవి చేత కర్కాటక రాశిలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో అందరికీ ధనకనక వస్తు వాహనాలను ఐశ్వర్యాలను భూయోగాన్ని గృహ యోగాన్ని కళ్యాణ యోగాన్ని ఐశ్వర్య యోగాన్ని ఆనంద యోగాన్ని ప్రసాదించాలని కోరుకుందాం మేషరాశి వారికి ఏడాది తర్వాత శుక్ర భగవానుడు అర్ధాశ్రమ శుక్రుడు అక్కడే రవితో కలిసి సంచారము చేయడం వలన విందులని వినోదాలని ఆధ్యాత్మిక ప్రయాణాలని ఆర్భాటాలకు వెళ్ళారో అక్కడే రవితో కలి కలిసిన శుక్రుడు అవ్వడం వలన మీ దగ్గర డబ్బులు ఉన్నంత వరకు మీకు జే జేలు పలుకుతారు మీ దగ్గర డబ్బులు అయిపోయిన క్షణంలోనే మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడడం మిమ్మల్ని అప్పులపాలు పాలు చేయడం మీ స్థిరచరాస్తుల పైన కన్నేసి ఉంచడం మీ యొక్క డెబిట్ కార్డ్ని క్రెడిట్ కార్డ్ని కట్ చేయించడం మాయమాటలు చెప్పడం మీ అంతటి వాళ్ళు లేరు మీరు అంతటి గొప్పవాళ్ళు లేరు అని చెప్పి భజన చేసి మీ దగ్గర ధనం పట్టకపోయి తిరిగి ఇవ్వకపోగా మిమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టే పరిస్థితి గోచరిస్తుంది కనుక ఇలాంటి కాల సమయంలోనే సమయం నిబద్ధత ఏకాగ్రత ఒక పద్ధతిని ఏర్పాటు చేసుకోగలిగితే మేషరాశి వారికి భవిష్యత్తు బాగుంటుందని చెప్పి hi uh, my name is Gautam and i actually stay in uh, malchajki itself i had this back pain it's been a lot of fear i have tried many treatments like chiropathy oil massage you know physiotherapy especially but it didn't work out as much like what i expected i strongly suggest homeopathy because I personally allopathy is suffering. and i definitely you know, do not recommend allopathy You people can you know, carry on with the homeopathy area Markajgiri and doctor name is like uh, nagesharoo శుక్ర శుక్రభగవానుడి యొక్క ఆశీస్సులు అందరికి కలగాలని కలవు వెంకటనాయక అన్నట్టుగా వెంకటేశ్వర స్వామి వారికి ఎంతటి యోగము ఎంతటి ఐశ్వర్యము జనాకర్షణ ఎలా కలిగి కలిగితే ఆ శుక్ర భగవానుడు ఆశీస్సులు కలిగినటువంటి వారు ఎలాంటి యోగాన్ని పొందుతారో అందరికీ కూడా అలాంటి శుక్రుడి యొక్క ఆశీస్సుల్లాగా కలిగి ఉండాలని కోరుకుంటూ ఇంకనూ మనం ప్రతిరోజు ఏం చేయగలిగా అంటే తెల్లటి వస్త్రాన్ని శుక్రవారం పూట ధరించడం బొబ్బర్లతో కొడుకున్న ఆహారాన్ని భోజనం చేయడం వడలను కుక్కలకు మెడలో వేయడం మనకి స్మరణ చేయడం కాలాన్ని మనం అనుకూలంగా చేసుకోగలిగినట్లయితే శుక్ర భగవాని యొక్క ఆశీస్సులు ఉంటాయి ప్రతిరోజు ఏదో ఒక సమయంలో శుక్రహోరం ఉంటుంది ప్రతి శుక్రవారము ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు శుక్రహోర ఉంటుంది అలాంటి కాల సమయంలో ఓ ద్రాంద్రం సహ శుక్రాయనమ అనేటువంటి మంత్రాన్ని ఇరవై సార్లు తగ్గకుండా ఓపిక ఉంటే ఇరవై ఏడు సార్లు యాభై నాలుగు సార్లు నూట ఎనిమిది సార్లు చేయగలిగినట్లయితే అద్భుతమైన శుక్రుడి యొక్క వీక్షణ దృష్టి కలిగి ధనకనక వస్తు వాహనాలతో విలాసవంతమైనటువంటి జీవితాన్ని పొందుతారు అని చెప్పడంలో ఏమాత్రము సందేహమే లేదు అలాగనే ఈ యొక్క పాత్రను కంచు పాత్ర అంటారు ఈ యొక్క పాత్రలో పన్నెండు రాసులను అచ్చు వేయడం జరుగుతుంటుంది ఈ పాత్రను ఇంట్లో పెట్టుకొని ఏం చేయాలో మనం ఒకసారి చూద్దాం ఇలా ఒకసారి ఆ శబ్దం చేయడం వల్ల ఓంకార శబ్దం కలుగుతూ ఉంటుంది ఈ యొక్క శబ్దాన్ని ఈ శబ్దాన్ని సృష్టించడం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి క్లోజ్ అయినటువంటి చక్రాలు ఓపెన్ అవ్వడం నూతనమైనటువంటి వ్యాపారాలు ఆకర్షించడం అదృష్టానికి స్వాగతం అని చెప్పి పలకగలం మనం తెలుసుకోగలగాలి నరదృష్టి శత్రు ప్రభావాలు తంత్ర ప్రయోగాలు అలాంటివి ఛేదించి ఆ వ్యక్తి ఏదైతే అనుకుంటున్నాడో లక్ష్యం కోసం ప్రయాణం చేయడం ప్రయాణం చేస్తున్న కాలంలో ఆటంకాలు తొలగిపోవడం అదృష్టం పొందడం ఈ యొక్క కాళ కాళాభైరవస్వామికి ఆశిస్తుందని చెప్పి గమనించాలి కనుక ఆ పాత్రను ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు మనం అలా చేయడం వలన విద్యాకర్షణ ఉద్యోగాకర్షణ వ్యాపార ఆకర్షణ రాజకీయ ప్రవేశము జనాదరణ ప్రభుత్వ అధికారులతో సత్సంబంధం కలిగి ఏకచక్రే మహాభోగి అన్నటువంటి యోగం కలుగుతుందని చెప్పి తెలుసుకోవాలి ఇంటింటా కాళాభైరవం అనే కార్యక్రమంలో కాళాభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్రను ఇంట్లో పెట్టుకుందాం ఆ పాతతో పాటి ఓ కాళభైరస్వామి యొక్క పిరమిడు డాలరు కంకరము మీకోసం ప్రత్యేకంగా కాళభైర హోమం చేయించడం మీకు వీడియో కాల్ చేయించి పార్సల్ చేసి మీకు పంపించడం జరుగుతుంది మనమందరము అద్భుతమైన ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుదాం అష్ట కష్టాలను తొలగించుకుందాం ఇంట్లో ఉండబడిన జ్యేష్ఠాదేవి బయటకు గ్రామంలో సంచరించిన లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని చెప్పి గమనించాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు డేటు నెల సంవత్సరం పుట్టిన సమయం రాసి మీరు పంపించినట్లయితే వంద సంవత్సర జాతకాన్ని సంపూర్ణంగా సవివరంగా అచ్చ తెలుగులో రాసి పంపించడం జరుగుతుంది మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాలసమేలో డేట్ ఆఫ్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశికి ప్రస్తుత కాలమాన ప్రకారం గ్రహ గమనాలను వివరిస్తూ అలాగనే కాళభైరవ ఉపాసన చేత మీకు గవ్వల ద్వారా రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియచేయడం జరుగుతుంది కనుక ఆసక్తి కలవారు ఈ కిందెములు సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగనే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా జాతకంలో శుక్రుడు యొక్క బలం ఎలా ఉంది శుక్రుడు యోగకారకుడు కారకుడు అవడం వలన ఎందుకు వివాహం ఆలస్యం అవుతుంది జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి జాతకంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో తెలియజేయడం జరుగుతుంది వచ్చి వధువు వరుడు యొక్క జాతకాన్ని కలిపితే గణాలు గుణాలు పాదాలు పరిస్థితి వివాహ తదనంతరం వీరికి సంతాన యోగము ధనయోగము ఇంద్ర పదవీ యోగము రాజకీయ యోగము భూయోగము గృహయోగాలు ఏమైనా ఉన్నాయా ఏమైనా దోషాలు ఉన్నాయా మీకు తెలియచేయడం జరుగుతుంది మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ పుట్టినటువంటి చిన్నపిల్లలకు ఎలాంటి పేర్లు పెట్టుకోవాలి పుట్టినటువంటి రోజును నక్షత్రము తిథుని బట్టి మంచి పేర్లు పెట్టుకోవడం వల్ల వారికి ఉజ్వల భవిష్యత్తు ఉందని చెప్పి గమనించాలి తరచూ భార్యాభర్తలు గొడవపడడం కానీ పోలీస్ స్టేషన్ అని గొడవలని ఇబ్బంది పడుతున్నారా మీ యొక్క పేర్లను పంపించగలిగినట్లయితే స్వల్పమైనటువంటి పేర్లలో మార్పు చేయడం వలన ఆ దంపతులు ఆజన్మాత్రంగా కలిసి ఉంటారు చీకు చింత లేని జీవితం పొందగలరు అని చెప్పి గమనించాలి అందరిపైన శుక్రభగవాడి కాశ్ను నన్ను కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవకి పురుషశతేంద్రియ ఆయుషేంద్రియే ప్రతి తిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ జనా సుఖినో బంతు లోకా సమస్త సుఖినో సర్వం శుక్రదేవతార్పణమస్తూ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలు అందరికన్నా ముందుగా మీరే చూడాలనేటువంటిది మా కోరిక కనుక మీరు అన్నింటా తెలుసుకొని సకల అష్టకష్టాలకు స్వస్తి పలికి ఐశ్వర్యం స్వాగతం పలకాలి అన్నట్టయితే గంట సింబులు ప్రెస్ చేయండి ఆలన బటన్ తెలియజేయండి మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో మీరు ఎవరి క్షేమాన్ని కోరుకుంటున్నారో వారికి ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడి అస్సులు పొందగలరు